నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పాలకూర ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుందండి. మరి పాలకూర అంటే మనకు చాలా ఆరోగ్యకరమైన రెసిపీ అండి. ప్రతి ఒక్క దానిలో కూడా మనం ఇష్టంగా తింటూ ఉంటాము. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పుల్కా, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మరి చూడండి, నేను ఇక్కడ పాలకూర అయితే చిన్న చిన్న కట్టలు మూడు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి చిన్నగా కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇది సన్నగా కట్ చేసుకుంటే మనకి చేసుకోబోయే కారంలోకి బాగుంటుంది. ఉల్లిగడ్డలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలాగా కట్ శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం మీడియంలో కట్ చేసి ముక్కలు పెట్టుకుందాము. ఈ విధంగా ఇవి మిక్సీ జార్లో వేసుకోవడానికి ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసేసుకుందామండి. ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో ఏమేమి యూజ్ చేయాలో చూసేద్దాం. మరి మనకి ఈ పచ్చడికి ఒక పది వెల్లుల్లి దాకా తీసుకున్నాను, పొట్టు తీసినవి. చాలా టేస్టీగా ఉంటాయి. పొట్టు తీసి వేసుకోండి. కారం అయితే మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూను వేసి కొంచెం వేసాను. మరి నేను తీసుకున్న పాలకూరకు సరిపోతుంది. ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసాను. కొంచెం అంతా పావు స్పూన్ అంతా పసుపు వేసాను. అలా వేసుకొని ఇలా మిక్సీ జార్ చే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కొంచెం బరక బరకగా వేసుకోండి. అలా వేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టి ఉంచాను. మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఈ విధంగా ఇది కొంచెం వేడైన తర్వాత మనము ఆయిల్ వేసేసుకుందాము. అలా ఆయిల్ వేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కలిపినవి. ఒక ఎండుమిర్చి తీసుకుని మధ్యలోకి తుంచి వేసాను. కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి ఉంచిన ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది ఇందులోనే వేసేస్తున్నాను. వేసుకొని అలా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఈ పచ్చి వాసన పోతుంది. ఉల్లిపాయలో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. తెలవని వారు ఎవరైనా ఉంటే గమనించండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాలకూర ఉల్లికారాన్ని చాలా రుచిగా ఉంటుందండి. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. మన దుర్గా ఫ్యామిలీ అందరూ కూడాను నోటిఫికేషన్ అందినట్టయితే తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. పాలకూరలోని మనకి సాల్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసాను. ఈ ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. అలా కలిపేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా సిమ్లో ఉంచే నిదానంగా వేయించుకోవాలండి. హడావిడి ఏమి లేకుండా చేసుకుంటే రుచిగా ఉంటుంది ఇది. మరి అడుగు మాడితే మాత్రం ఘాటు వాసన వస్తుంది, ఈ విషయాన్ని గమనించండి. మనకి ఇది ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించాము. ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలకూర మనం కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా, శుభ్రంగా కట్ కట్ చేసి వడారబెట్టి ఉంచాం కదా, అది ఇందులో వేసేసాను. అలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇది మగ్గే వరకు మీడియంలో ఉంచి తర్వాత మళ్ళీ సిమ్లో తీసుకుని ఉడికించుకోండి. ఈ విధంగా అలా కలిపేసుకోవాలి మొత్తం కూడా. ఇదైతే చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు, అన్నీ మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. కానీ మనకి ఈ పాలకూర అంటే మనకి ఆరోగ్యకరమైన రెసిపీ. మరి చాలామందికి ఇష్టంగా తింటూ ఉంటారు పాలకూర ఫ్రై లాంటివి. అలాగా చాలా పాలకూర పకోడీ అలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, మీ వాళ్ళకి తినిపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. ఇదంతా కూడా ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు అలా ఉడికించుకుంటే మనకి ఈ పచ్చి వాసన అనేది లేకుండా సిమ్లో ఉంచి అడుగంటకుండా ఉడికించుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. మనకు అడుగంటకుండా చూసుకోవాలండి. దగ్గరుండి చేసుకునే రెసిపీ ఇది. ఎందుకంటే పాలకూర ఊకనే అడుగు మాడిపోతుంది. ఈ విషయాన్ని తెలియని వారు ఎవరైనా ఉంటే గమనించండి. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, కాకపోతే కొంతమంది తెలియని వారు కూడా ఉంటారు కాబట్టి అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఈజీగా చేసుకునే రెసిపీ, బ్యాచిలర్స్ అయినా సరే, వంట రాని వారైనా నేర్చుకోవచ్చు, కాలేజీకి వెళ్ళే పిల్లలైనా సరే ఎవరైనా నేర్చుకునే రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు అండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఇంత ఆరోగ్యకరమైన రెసిపీని ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.